అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, సమస్తమును దయచేయువాడు. అపొస్తలుల కార్యం 17:25. దేవుడు అందరికీ జీవమును ఊపిరిని సమస్తమును దయచేవాడు. ప్రైజ్ లార్డ్. అపొస్తలుల కార్యం 5:31, మారు మనస్సును పాపక్షమాపణను దయచేయువాడు. 14:17, ఆయన ఆకాశము నుండి మీకు వర్షమును ఫలవంతములైన ఋతువులను దయచేయుచు ఆహారమును అనుగ్రహించుచు ఉల్లాసంతో హృదయములు నింపుచు మేలు చేయువాడు. అలాగే యోబు 33:26 చూస్తే నిర్దోషత్వమును ఆయన నరుడికి దయచేవాడు. యిర్మీయా 32:29లో మరియు వారికిని వారి కుమారులకును మేలు కలుగుటకై వారు నిత్యము నాకు భయపడినట్లు నేను వారికి ఏక హృదయమును ఏక మార్గమును దయచేయుదును అంటున్నాడు దేవుడు. ప్రైజ్ లార్డ్. అలాగే 2 కొరింథీ 9:10, విత్తువానికి విత్తనమును తినుటకు ఆహారమును దయచేవాడు. విత్తనము దయచేసి విస్తరింపచేసి ప్రతి విషయంలో పూర్ణ ఔదార్య భాగ్యము గలవారగునట్లు నీతి ఫలములు కూడా వృద్ధి పొందించును. Praise lord. 2 Timothy 2:25, సత్య విషయమైన అనుభవ జ్ఞానము కలుగుటకై ఎదురాడు వారికి మారు మనస్సు దయచేయును. హెబ్రీ 11:6, దేవుని యొద్దకు వచ్చి తన్ను వెదకు వారికి ఆయన ఫలము దయచేవాడు. యాకోబు 1:5, ఎవరికైనా కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుని అడగవలెను, అప్పుడు అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవరిని గద్దింపక ధారాళముగా దయచేవాడు. Praise lord. ఇంకను మనకు దేవుడు ఆరోగ్యాన్ని, ఆహారాన్ని, వస్త్రాలను దయచేవాడు. అందాన్ని, అవయవ సౌష్ఠాన్ని దయచేవాడు. విద్యను, రక్షణ భాగ్యాన్ని దయచేవాడు. పరిశుద్ధాత్మను, పరలోకాన్ని దయచేవాడు. ఆయన కుమారునితో పాటు మనకు ఆ పరలోకపు భాగ్యపు వారసత్వాన్ని దయచేవాడు. ఇట్లా ఒకటేమిటి, ఇహమందు పరమందు సమస్తమును మొదటి తిమోతి 6:17 చెప్పబడినట్లుగా సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచేవాడు ఆయన. అందుకే ఈ భూమి మీద అస్థిరమైన ధనమందో మరి వేటి ఎందో నమ్మిక ఉంచుకొనక మన సౌఖ్యము కొరకు సమస్తమును ధారాళముగా దయచే దేవుని యందే మన నమ్మికను ఉంచుదుముగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు.
మాకు శరీరాన్ని ఇచ్చి, జీవాన్ని, ఊపిరిని అనుగ్రహించి దయచేసిన దేవా, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవా, సుఖముగాను, సౌఖ్యముగాను, నెమ్మదిగాను ఉండుట కొరకు మాకు సమస్తమును ధారాళముగా దయచే మీ యందే మా నమ్మిక ఉంచినట్లు మీ కృప మాకు ఎల్లవేళలా అనుగ్రహించమని, మా అందరికీ అనుగ్రహించమని యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.